Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 68. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ కోడి బ్రెయిన్కి ఇంతకంటే ఎక్కువ ఏమీ అర్థం కాదులే అన్నాడు వెటకంగా రానా. నన్నే అంత మాట అంటావా? ఉండు మా నాన్నకి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీసుకుంది పూజ. పూజ చేతిలోని ఫోన్ తీసుకొని, ఏంటి ఎప్పుడు చూసినా చిన్న పిల్లలా నాన్న నాన్న అంటావు? గట్టిగా తలుచుకున్నాను అంటే 1 మంత్ నన్ను నాన్ననే చేస్తావు నువ్వు, అర్థమైందా అంటూ చూస్తాడు కళ్ళల్లోకి కొంటెగా రానా. ఛీ అంటూ ముడుచుకుపోతూ ఒదిగిపోతుంది రానా ఎదపై పూజ. ఏంటి సిగ్గా? చుట్టూ చేతులు వేసి అడిగాడు రానా. అంది పూజ. నువ్వు మరీ ఇలా సిగ్గుపడితే నేను కంట్రోల్గా ఉండగలనా అని అడిగాడు. బావా అంది. అంత క్యూట్గా పిలవకు అంటాడు రానా. పిలిస్తే ఏమవుతుంది అంటుంది పూజ. ఏమవుతుందో ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను అంటూ రెండు చేతుల్లో లిఫ్ట్ చేస్తాడు పూజని రానా. వద్దు వద్దు ప్లీజ్ బావా, వద్దు వద్దు, సారీ, మళ్ళీ ఎక్స్ట్రాల్ చెయ్యను బావా ప్లీజ్ అంటూ మెడ చుట్టూ చేతులు వేసి బతిమాలుతుంది పూజ. నోనో, నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను అంటూ బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు పూజని రానా. ఏ ఎవర్రా నన్ను కట్టేసింది? రౌడీ షీటర్ శంకర్ ఒక చీకటి రూంలో చెక్క కుర్చీకి కట్టేయబడి ఉన్నాడు. అప్పుడే స్పృహలోకి వచ్చి అరుస్తున్నాడు. అసలు ఏమనుకుంటున్నారా? ఒక పులిని కట్టేస్తారా? ఒక్కసారి విడిచి చూడండి, నా పంజా ఏంటో తెలుస్తుంది. హైదరాబాద్ సికింద్రాబాద్ లో ఫేమస్ రౌడీ షీటర్ని రా నేను. అలాంటిది నన్ను కట్టేస్తారా? నరికేస్తా నా కొడకల్లారా, ఒక్కసారి కట్లు విప్పి చూడండి అని అరుస్తున్నాడు. సార్, 10 కోట్లు కరెక్ట్గా ఉన్నాయి, అలాగే వీడు స్పృహలోకి వచ్చాడు అంటూ కాల్ చేశాడు. అటువైపు నుంచి విని ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశాడు. రేయ్ వెళ్ళి వాడి కట్లు విప్పి బిర్యానీ పెట్టమన్నాడు సార్. వాడు ఎంత మాట్లాడినా ఒక్క మాటకి కూడా సమాధానం ఇవ్వకూడదు, అర్థమైందా అంటూ నలుగురిని లోపలికి పంపాడు. నలుగురు లోపలికి వెళ్లి శంకర్ని ఇద్దరు పట్టుకొని కట్లు విప్పారు. మరొకడు టేబుల్ పై biryani, beer bottle, water bottle arrange చేశాడు. వీళ్ళు వెళ్ళినప్పటి నుంచి ఎవర్రా మీరు?
నన్ను ఎందుకు పట్టుకొచ్చారు? నేనెవరో మీకు తెలుసా? నా పేరు తెలిస్తే వణికిపోతారు అంటూ శంకర్ ఏదేదో అరుస్తున్నా కానీ ఈ నలుగురు పట్టించుకోలేదు. వాడు మాట్లాడిన మాటలకి ఒక్క సమాధానం కూడా ఇవ్వక వాడికి పిచ్చెక్కించారు నలుగురు. వాడికి ఫుడ్ అరేంజ్ చేశాక కామ్గా బయటికి వచ్చి ఎప్పటిలా డోర్ లాక్ చేశారు. ఆ శంకర్ డోర్ వరకు వచ్చి చాలాసేపు డోరును కొట్టి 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 అలసిపోయాడు చివరికి. బహుశా బాగా ఆకలిగా ఉండడంతో బిర్యానీ కూడా తిని ఉండొచ్చు. వీళ్ళు మాత్రం వెళ్ళి చూడలేదు. లోపల ఉన్న కెమెరా ద్వారా బయట ఉన్నోడు మాత్రం వాడు బిర్యానీ తినడం చూసి నవ్వుకుంటూ మళ్ళీ బాస్కి కాల్ చేశాడు విషయం చెప్పడానికి. వెన్నెల, సాకేత్ వచ్చాడు నిన్ను కలవడానికి అని చెప్తుంది సువర్ణ వాష్రూమ్ లో స్మోక్ చేస్తున్న ముంతాజ్కి. ఆ వస్తున్న అమ్మా అంటూ బయటికి వస్తుంది మౌత్ వాష్ చేసుకుని ముంతాజ్. హాయ్ వెన్నెల, ఎలా ఉన్నావు అని అడుగుతాడు సాకేత్. ఓకే సాకేత్, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది అందరి ముందు. అందరూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ముంతాజ్ని. కిడ్నాప్ చేసింది మిమ్మల్ని కదమ్మా, ఆయనకేమైంది, ఆయన బాగానే ఉన్నాడు అంటుంది నాగమణి. దాంతో సాకేత్ నవ్వుతాడు ఏడవలేక. ఆంటీ తనని కాసేపు బయటికి తీసుకెళ్తాను అంటాడు సువర్ణతో సాకేత్. సారీ సాకేత్, మీ ఇద్దరికి పెళ్ళయ్యే వరకు నేను పాపని ఎక్కడికి పంపించను, మీరు ఏమైనా అనుకోండి అంటుంది ముంతాజ్ని గట్టిగా పట్టుకొని. పాపం సువర్ణ, ఈవిడేంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటూ సాకేత్ వైపు కోపంగా చూస్తుంది ముంతాజ్. ఇక నేను నటించను అని చాలాసార్లు ఫోన్ చేసింది వాష్రూమ్ లోకి వెళ్లి ముంతాజ్ సాకేత్కి. అదే విషయం తనకి ఒప్పించడానికి బయటికి తీసుకెళ్లి మాట్లాడదామని అడిగాడు సాకేత్. కానీ సువర్ణ బయటికి పంపేలా లేదు. అంటే ఆంటీ తను బాగా సఫర్ అయింది కదా, కొంచెం చేంజ్ కోసమని నసిగాడు. It's okay Saketh, మీరు కావాలంటే వెళ్ళి గార్డెన్ లో మాట్లాడుకోండి, I don't mind. ఇంకా ప్రైవసీ కావాలి అంటే మా రూమ్ కూడా ఖాళీగానే ఉంది, కాసేపు మీరు టైం స్పెండ్ చేయొచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. బట్ వెన్నెలను మాత్రం నేను బయటికి పంపించను. అండ్ ఇంకో విషయం, మీ మ్యారేజ్ అమెరికాలో కాదు, ఇక్కడే, అది ఈ వారంలోనే. ఇప్పుడే మీ మదర్తో మాట్లాడాను, ఆమెకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అంటూ బాంబు పేల్చి సుమతి రూమ్ లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళని తమ రూమ్ లోకి వెళ్ళమని చెప్పి సువర్ణ. ఆమె మాటలు వినగానే కోపంతో ముంతాజ్ కళ్ళు ఎరుపెక్కాయి.
వెంటనే తనేదో మాట్లాడే లోపల చెయ్యి పట్టుకొని రూంలోకి లాక్కుపోతాడు సాకేత్. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? నాకు నీకు పెళ్ళేంటి? లోపలికి వెళ్ళగానే అరుస్తుంది ముంతాజ్. ఏ నిన్నెవడే చేసుకునేది? ఏదో వెన్నెలలా ఉన్నావని వాళ్ళు పొరపాటు పడుతున్నారు తప్ప రోజుకొకరితో, రోజు కాదు రోజులో గంటకొకరితో ఉండేదానివి. నీతో నాకు పెళ్ళేంటి? చచ్చినా నేను చేసుకోను అన్నాడు కేర్లెస్ గా సాకేత్. హా, నీకోసం చచ్చే వాళ్ళు కూడా ఉన్నారా? పాపం ఆ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదు కదా, నన్ను ఉపయోగించుకొని తనని లొంగ తీసుకున్నావు. ఈ విషయం బయట పెట్టానంటే నువ్వు నా లెవెల్ కాదు, నీ లెవెల్ దిగిపోతుంది ఈ ఇంట్లో. ముందు అది ఆలోచించి మాట్లాడు నాతో అంటుంది ముంతాజ్. ఏంటే నీ పొగరు? నేను సర్జరీ చేస్తేనే నీ ఫేస్ చూడడానికి వీలుగా ఉంది. ఇప్పుడు నీ వృత్తి నువ్వు చేసుకుంటున్నావు, అది మర్చిపోకు అన్నాడు. అవునా, మరి నా ముఖం అలా కావడానికి కారణం ఎవరు? మీ డాడీ, అతను ఫ్రెండ్స్, అది మాత్రం మర్చిపోయావా? నేను అది బయట పెడితే ఎక్కడ సొసైటీలో మీ పేరు పాడవుతుందని భయపడి నాతో కాంప్రమైజ్ అయి నాకు సర్జరీ చేశావు. ఒకవేళ దయతో అలా చేసి ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఫ్రీగా పబ్లిసిటీ వాడుకునేవాడివి కదా. నాకు తెలీదా మీ ట్రిక్స్ అంది ముంతాజ్. ఎక్కువ మాట్లాడితే చంపి పాతేస్తాను, నోర్ముయ్ అంటాడు సాకేత్. ఇప్పుడు నువ్వు చంపలేవు, ఎందుకంటే వెన్నెల ఎక్కడుందో తెలియదు కదా. నేను వెన్నెల స్థానంలో ఉన్నాను, నువ్వు నన్ను ఏమీ పీకలేవు, కానీ వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ డోరు చూపిస్తుంది ముంతాజ్. అవునే, ఇప్పుడు నా టైం బాలేదు, ఒక్కసారి అది దొరకని ఆ తర్వాత చూపిస్తాను నేనేంటో. ముందు నన్ను ఎందుకు పిలిచావో చెప్పు అన్నాడు సాకేత్. ఇక నేను ఇక్కడ నటించలేను, ఇలా నా వల్ల కావడం లేదు, త్వరగా పంపించేయి నన్ను అంటుంది ముంతాజ్. జస్ట్ 2 డేస్ అడ్జస్ట్ అవ్వు, ఇంతకీ నేను అడిగిన జ్యువెలరీ ఏం చేశావు అని అడిగాడు. నేనేం చేశాను, అడిగితే ఆమె ఇవ్వలేదు, అమెరికాలోని బ్యాంకులో ఉందంట అంటుంది ముంతాజ్. నిజమే చెప్తున్నావా లేక తీసి దాచి పెట్టుకొని అబద్ధం చెప్తున్నావా డౌట్ గా అడిగాడు సాకేత్. అయ్యో, మీ దగ్గర ఉన్నన్ని కలలు మా దగ్గర లేవు సాబ్. ఏం చేసినా అందరికి కనిపించేలా చేస్తా, దాచుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం నాకు చేత కాదు అంది వెక్కిరిస్తూ ముంతాజ్. ఇదే తగ్గించుకొని నన్ను ఇరిటేట్ చెయ్యకమని చెప్తున్నా అంటూ ఉండగా ప్రకాష్ వచ్చి డోర్ ఓపెన్ చేసుకుని ఓ సారీ గాయ్స్ అంటాడు. It's okay uncle, వెన్నెల ఎలా ఉందో కనుక్కుందామని వచ్చాను అంటాడు యాక్టింగ్ చేస్తూ సాకేత్ నెమ్మదిగా. Okay okay, you carry on, నేను వేరే రూమ్ లోకి వెళ్తాను అంటాడు ప్రకాష్. It's okay uncle, నేను మళ్ళీ వస్తాను తనని కలవడానికి, ఇక ఉంటాను అంటూ వెళ్తున్న సాకేత్ని హాస్పిటల్కి ఎందుకు రాలేదు సాకేత్ అని అడుగుతాడు ప్రకాష్. సమ్ వర్క్ అంకుల్, అందుకే ఇవాళ రాలేదు అంటాడు సాకేత్. I know, కానీ నిన్ను కలవడానికి ఒకతను వచ్చాడు యుఎస్ నుంచి. I think your friend. ఏదో డిసీజ్ ఉందంట, సెకండ్ సిట్టింగ్ ట్రీట్మెంట్ అంట తనకి, సో నేను అడ్మిట్ చేశాను అన్నాడు ప్రకాష్. అవునా, ఎవరబ్బా, నేను ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదే, పైగా యుఎస్ నుంచి అని ఆలోచిస్తున్నాడు సాకేత్. అతని ఆలోచన కనిపెట్టిన ప్రకాష్ అతని పేరు రాబర్ట్ అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. ఇక నించున్న చోటనే భూకంపం వచ్చింది సాకేత్కి. పాపం రాబర్ట్ పేరు వినగానే ఫేస్ మొత్తం మాడిపోయింది కోపంతో. తండ్రికి కాల్ చేశాడు బయటికి వచ్చి సాకేత్. బాబా ప్లీజ్ అరుస్తుంది, నోటి నుంచి మాట రావడం లేదు, కష్టమైపోతుంది పూజకు. రానా తన పెదాలతో పూజ మెడ చుట్టూ అటూ ఇటూ చక్కిలి గింతలు పెడుతుంటే నవ్వి నవ్వి ఆమె కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి. ఫైనల్ గా బాగా ఆయాసపడడంతో అప్పుడు వదిలేశాడు రానా. ఇప్పుడు అర్థమైంది కదా నేనేమి చేయగలను అంటూ పక్కన కూర్చున్నాడు తననే చూస్తూ. తను ఆయాసంతో రొప్పుతూ లేచి కూర్చొని భుజంపై కొడుతుంది చిరుకోపంతో రానాని. పో బావా, మరీ చంపేసేలా ఉన్నావు అంటూ తన డ్రెస్ సెట్ చేసుకుంటుంది పూజ. పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అతను అడిగిన దానికి సిగ్గుపడుతూ గుడికి వెళ్దామా అని అడుగుతుంది పూజ. గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందామా అంటే ఇవాళ ఫస్ట్ నైట్ అని అల్లరిగా అంటాడు రానా. ఛీ, ఏంటి మీరు, నేను గుడికి వెళ్దామని అడిగింది దేవుడికి thanks చెప్దామని, ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను అనుకోలేదు అంటూ రానా మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోతూ అంటుంది పూజ. నేను ఇంకేదో ఎక్స్పెక్ట్ చేశాను, సరే త్వరగా రెడీ అవ్వు వెళ్దాం అన్నాడు రానా. జస్ట్ 10 minutes అంటూ వాష్రూమ్ లోకి దూరింది. వేరే రూమ్ లో రానా కూడా ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకేంటి లేటు, త్వరగా రండి మేడం అంటాడు బయటికి వచ్చిన రానా. వస్తున్నా అంటూ బయటికి వచ్చింది వైట్ చూడీదార్లో పూజ. భలే ముద్దొస్తుంది. తనని ఫస్ట్ టైం చూసింది కూడా వైట్ చూడీదార్లోనే. అలాగే చూస్తూ నువ్వు వైట్ డ్రెస్ లో చాలా బాగుంటావు బంగారం అని కాంప్లిమెంట్ ఇచ్చాడు రానా. సిగ్గుపడుతూ thanks బావా అంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.